Welcome to studiontelugu. Guntur A P S R T C one depot ఉద్యోగస్తుల సెమీ క్రిస్మస్ ఘనంగా వేడుకలు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏపీఎస్ఆర్టీసీ గుంటూరు రీజనల్ మేనేజర్ రవికాంత్ మీడియాతో మాట్లాడారు.
ఓకే, ఈ ఆనందకర సమయంలో ప్రార్థన ద్వారా
నా తండ్రి, ఈ దినమున నాయన ఈ బస్ స్టాండ్ ఆవరణంలో అనేక మంది పెద్దల మధ్యలో, అనేక మంది నా తండ్రి యాత్రికుల మధ్యలోను, ఆయా స్టాఫ్ మధ్యలోను దేవా ఈ దినమున మీ నామము ఘనపరచబడుతున్నందుకు మీకు వందనాలయ్యా. ఆది అంతం మీరే ఉండమని వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పటివరకు పాటల ద్వారా మహిమనుందారు. ఇదిగో నాయన మా అధికారులను నాయన మా మధ్యకు సురక్షితంగా మీరు నడిపించిన విధానమును బట్టి మీకు వందనాలు అయా. జరగబోతున్న ప్రతి ఒక్క తండ్రి ఆరాధన క్రమములో కార్యక్రమంలో మీరే తోడై ఉండండి. మీ ఆత్మ ప్రతి మీరు ఈ దినమున మా మధ్యకు ఎందుకు వచ్చారో, మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చాలని ఆశపడుతున్నారో ప్రతి ఒక్క కార్యక్రమంలో నా తండ్రి మీ నామం మాత్రమే ఘనపరచబడినట్లుగా, ఎటువంటి అల్లరికి నైనా ఇక్కడ ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా నా ప్రభువా మీరే నైనా సమయం పొందుకోమని ఈ కార్యక్రమం ద్వారా, ఈ సెమీ క్రిస్మస్ వేడుక ద్వారా సమస్త ఘనత మహిమ కీర్తి ప్రభావాలు మీ పాదాలకే చెల్లిస్తూ రక్షకుడైన యేసయ్య పుణ్యనామములో ప్రారంభించి ఆరంభించుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామ క్యాలెండర్ ఓపెన్ చేస్తుండగా మనందరం బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ ప్రేయర్ ఫెలోషిప్ సహవాసం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్యాలెండర్ మన ఆర్టీసీ వారి కుటుంబాల్లో మరి దినదినము
అందరికీ శుభ సాయంత్రం. ఇలాంటి మంచి ఆహ్లాదకరమైన శుభ సాయంత్రం వేళ ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఆర్గనైజ్ చేసిన గుంటూరు వన్ డిపో కార్మిక సోదరులు అందరికీ, అలాగే మన గుంటూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ అందరికీ కూడా ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ముఖ్యంగా బ్రదర్ పేరు నేను మర్చిపోయాను, సుబ్బారావు గారు.
మనందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని,
అనేది చాలా చక్కగా వివరించారు. అలాగే మన సిఎస్ఐ గారు కానీ ఇంకా చాలా మంది కూడా చాలా మంచి పాటలు పాడారు అన్ని కూడా. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రేమ, కరుణ, దయ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? జీసస్ క్రీస్తు. ప్రేమ, దయ, కరుణ అవన్నీ కూడా చూపించాలంటే అందరి వల్ల సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం
అందరూ ఇది ఎక్కువగా ఉన్నాం.
We wish you a Merry Christmas and a Happy
Happy Christmas. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేస్తుండగా అందరూ సంతోషంగా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాను. ఓడి లక్ష్మి గారు వారు ప్రతి సంవత్సరం క్రిస్మస్ కేకు వారిదే, వారు తయారు చేయించాలి. గారు ప్రేమతో వేదిక మీదకి రావాల్సిందిగా వారిని మనవి చేస్తూ ఉన్నాం. వారు ఒక కేకును ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు తీసుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry
K Ramesh అన్న గారు వందన సమర్పణ చేస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో కూడికను ముగించుకుందాం. ఆర్ఎం గారు, వన్నిపు డిఎం గారు ఒక కేకు, నలుగురు అధికారులు వస్తున్నారు, రెండు కేకులు తెచ్చారండి. అందరూ ఇది ఎక్కువగా ఉన్నాం.
అనేది చాలా చక్కగా వివరించారు. అలాగే మన సిఎస్ఐ గారు కానీ ఇంకా చాలా మంది కూడా చాలా మంచి పాటలు పాడారు అన్ని కూడా. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రేమ, కరుణ, దయ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరు? జీసస్ క్రీస్తు. ప్రేమ, దయ, కరుణ అవన్నీ కూడా చూపించాలంటే అందరి వల్ల సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం.
మనందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఈ కేక్ అంటే మొదలు.
క్యాలెండర్ ఓపెన్ చేస్తుండగా మనందరం బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఏపీపీటీడీ ఎంప్లాయీస్ ప్రేయర్ ఫెలోషిప్ సహవాసం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్యాలెండర్ మన ఆర్టీసీ వారి కుటుంబాల్లో మరి దినదినము
పొందుకోమని ఈ కార్యక్రమం ద్వారా, ఈ సెమీ క్రిస్మస్ వేడుక ద్వారా సమస్త ఘనత, మహిమ, కీర్తి, ప్రభావాలు మీ పాదాలకే చెల్లిస్తూ రక్షకుడైన యేసయ్య పుణ్యనామములో ప్రారంభించి ఆరంభించుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
దేవుని పరిశుద్ధ నామ
మీరు ఈ దినమున మా మధ్యకు ఎందుకు వచ్చారో, మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చాలని ఆశపడుతున్నారో, ప్రతి ఒక్క కార్యక్రమంలో నా తండ్రి మీ నామం మాత్రమే ఘనపరచబడినట్లుగా, ఎటువంటి అల్లరికి నైనా ఇక్కడ ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా నా ప్రభువా మీరే నైనా నా తండ్రి ఈ దినమున నాయన ఈ బస్ స్టాండ్ ఆవరణంలో అనేక మంది పెద్దల మధ్యలో, అనేక మంది నా తండ్రి యాత్రికుల మధ్యలోను, ఆయా స్టాఫ్ మధ్యలోను దేవా ఈ దినమున మీ నామము ఘనపరచబడుతున్నందుకు మీకు వందనాలయ్యా. ఆది అంతం మీరే ఉండమని వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పటివరకు పాటల ద్వారా మహిమనుందారు. ఇదిగో నాయన మా అధికారులను నాయన మా మధ్యకు సురక్షితంగా మీరు నడిపించిన విధానమును బట్టి మీకు వందనాలు అయా. జరగబోతున్న ప్రతి ఒక్క తండ్రి ఆరాధన క్రమములో, కార్యక్రమంలో మీరే తోడై ఉండండి. మీ ఆత్మ ప్రతి
దగ్గరగా చప్పట్లు కొడుతూ ఓకే.
మరి యేసుక్రీస్తు చెప్పిందంటే అందరినీ ప్రేమ, దయ, మరి కరుణతో చూడాలా, అందరి వారిని ప్రేమించాలా, అందరికి సహాయం చేయాలని. మరి ఆయన ఏదైతే చెప్పారో అవన్నీ కూడా మా ఆర్టీసీలో మరి ఆచరిస్తూ, ముఖ్యంగా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో, మరి ఆర్టీసీ ఇంతవరకు వచ్చిందంటే, ఈ రోజు ఇంత స్థాయిలో ఉందంటే దానికి ముఖ్య కారణం ప్రయాణికులు. మరి మా ఎంప్లాయీస్ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ సందర్భంగా యేసుక్రీస్తు ఎట్లయితే ప్రేమ, దయా, కరుణ చూపారో అందరి మీద, అలాగే మా ఎంప్లాయీస్ కూడా ముఖ్యంగా డ్రైవర్, కండక్టర్ సోదరులు తమ బస్సులో ఎక్కిన ప్యాసింజర్స్ పట్ల మర్యాదగా ప్రవర్తిస్తూ వారి వారిని తమ గమ్యస్థానాలకు మరి సురక్షితంగా చేర్చాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదేమైనా ఏపీఎస్ఆర్టీసీ అనేది ఒక కుటుంబం. అందరం కూడా ఈ రోజు ఎంప్లాయీస్ అందరూ కూడా మరి కుటుంబ సభ్యులతో ఈ ఫంక్షన్కి హాజరు కావడం, ఇంత సక్సెస్గా ఇంత గ్రాండ్గా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో అందరూ మరి పాల్పంచుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.